ఆంధ్రప్రదేశ్లో కొత్తగా కొలువు తీరిన ఎన్డీఏ సర్కారు కూడా చంద్రబాబు గారి నేతృత్వంలో బుల్డోజర్ల బుల్డోజర్ల సంస్కృతికి శ్రీకారం చుడుతూ ఉందేమో. ఈరోజు తెల్లవారుజామున కంప్లీట్గా తెల్లవారక ముందే ఒక ఐదారు ప్రొక్లైనర్లను తీసుకెళ్ళి మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంని తెల్ల తెల్లారక ముందే కూల్చేశారు. తాడేపల్లిలో కొత్తగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కట్టుకుంటుంది. ఫస్ట్ ఫ్లోర్ కూడా పూర్తి అయిపోయింది. నెక్స్ట్ ఇంకా స్లాబ్ వేసేది ఒకటే మిగిలింది పైన కూడా. ఫస్ట్ ఫ్లోర్ పూర్తి అయిపోయింది, స్లాబ్ వేసేది ఉంది పైన కూడా. సో దీని కూల్చివేతకు సంబంధించి సిఆర్డీఏ ప్రిలిమినరీ నోటీస్ ఇస్తే దాన్ని వైసీపీ ఛాలెంజ్ చేసి హైకోర్టులో ఇది పూర్తిగా కక్షపూరితం, వాళ్ళ చట్టాన్ని కూడా నిబంధనలు కూడా ఫాలో అవ్వకుండా నోటీసులు ఇచ్చారు అని చెప్పి వైసీపీ తరఫున పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు వాదనలు వినిపిస్తే చట్టాన్ని మితిమీరి వ్యవహరించొద్దు అని చెప్పి హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చి కూడా విచారణ సాగుతూ ఉంది. హైకోర్టు ఆర్డర్స్ని కంప్లీట్గా పక్కన పెట్టి నేరుగా తెల్లవారుజామునే సిఆర్డీఏ మున్సిపల్ అధికారులను తీసుకెళ్ళి మొత్తం నేలమట్టం చేసేశారు. చుట్టూ మొత్తం బ్యారికేడ్లు వేసి పోలీసులను పెట్టి ఎవరిని అటువైపు రానివ్వకుండా చేసి ఏదో ఒక అదేదో ఏమంటారు సర్జి సర్జికల్ స్ట్రైక్ చేసినట్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మీద ఒక స్ట్రైక్ చేసి మొత్తం కూల్చేశారు. అసలు ఒక్కసారిగా జేసీబీలు ప్రొక్లైనర్లు చుట్టుముట్టేసినాయి, చుట్టుముట్టి మొత్తం కూల్చేశారు. యాక్చువల్గా అమరావతిలో ఆ పరిధిలో ఎక్కడే కూడా వైసీపీ కార్యాలయం మరి ఉండకూడదు, లేకుంటే మరో కారణము ఇంకో బలమైన కారణం కూడా కనిపిస్తుంది. మరి చంద్రబాబు సార్ ముఖ్యమంత్రి గారు తన ఇంటి నుంచి తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వెళ్ళాలంటే ఈ కార్యాలయాన్ని దాటుకునే వెళ్ళాలి. మరి సారు కూడా ఏమైనా చేదరింపుగా ఉందో, ఈ కార్యాలయాన్ని చూసుకుంటూ రోజు వెళ్ళాలి అంటే అలా ఉంటుందో, మరి ఏమైనా కారణాలు ఉన్నాయో, ఎందుకంటే కోర్టు ఉత్తర్వులను కాదని కూల్చేశారు కదా, మరి కారణాలు ఏంటో మరి.